హలో అందరికీ, welcome back to our channel. ఇదైతే రథ సప్తమి రోజు వ్లాగ్ అనమాట. సో ఈ రథసప్తమి ఫెస్టివల్ని నేను సెలబ్రేట్ చేసుకోలేదు, because నా వాయిస్ వింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్, నా హెల్త్ సపోర్ట్ చేయలేదు, అందుకే నేను ఫెస్టివల్ సరిగా సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ ఇది అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన పూజ అనమాట. సో నేను ఇది చిన్న మినీ వ్లాగ్లో చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో నేను ఈ వీడియోలో ట్రెడిషనల్గా రథసప్తమిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్గా మనం ఉదయాన్నే లేచి స్నానం చేసేటప్పుడు 7 జిల్లేడు ఆకుల్ని మన శరీరంపై పెట్టుకుని స్నానం చేయాలన్నమాట. దీని వెనకాల ఒక చిన్న స్టోరీ ఉంది, నేను దాన్ని ఇంకా బ్రీఫ్ చేసి చెప్పేస్తాను. సో స్టోరీ ఏంటంటే, పూర్వం ఒక పండితుడు చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అని చెప్పేసి ఒక యజ్ఞాన్ని అయితే స్టార్ట్ చేస్తాడనమాట. చాలా భక్తి శ్రద్ధలతో ఆ యజ్ఞం చేస్తున్నప్పుడు చూసి పరమశివుడు ఎంతగానో మెచ్చుకుని ఆయన్ని తీసుకురమ్మని దేవ విమానాన్ని అయితే పంపిస్తారండి. ఆ దేవ విమానం వచ్చేప్పటికి ఇక్కడ ఈ యజ్ఞం లాస్ట్ స్టేజ్లో అంటే పూర్ణాహుతి టైంలో ఉంటుందన్నమాట. ఆ దేవ విమానాన్ని చూసి ఈయన ఏం చేస్తారంటే పూర్ణాహుతిలో వేయాల్సిన హోమద్రవ్యాన్ని, ఆవు నెయ్యిని కంగారు కంగారుగా అందులో వేసేస్తారంట. అయితే అదే సమయంలో ఒక మేక అటుగా వెళ్తుందంట. ఆ సమయంలోనే పెద్ద గాలి దుమారం కూడా వస్తుందంట. ఈయన కంగారు కంగారుగా హోమంలో వేసేస్తున్న వేడి నెయ్యి ఏదైతే ఉందో అది వెళ్ళి మేక చర్మంపై పడుతుందంట. మేక చర్మం వెళ్ళి జిల్లేడు చెట్టు పైన పడుతుందంట. ఈ చనిపోయిన మేక ఆత్మ ఏదైతే ఉందో అది వెళ్ళి దేవ విమానంలో కూర్చుంటుందంట. ఇదంతా చూసి బాధపడుతూ అక్కడే కూర్చున్న పండితుడికి అప్పుడే ఆకాశవాణిలో ఒక వాయిస్ వినిపిస్తుందంట. అదేంటంటే, నువ్వు చేసిన యజ్ఞ ఫలితం ఏదైతే ఉందో అది ఈ మేకకి ఆ జిల్లేడు చెట్టుకి దక్కాయి, నీకేమీ లేవు అని ఒక వాయిస్ వినిపిస్తుందంట. ఆ రోజే మాఘమాసంలో వచ్చిన శుద్ధ సప్తమి, అదే రథ సప్తమి. సో ఈ రథ సప్తమి రోజు స్నానం చేసేటప్పుడు మన వాటర్లో జిల్లేడాకులైనా కలుపుకోవాలి, లేదంటే జిల్లేడాకులు మన శరీరంపై పెట్టి స్నానం చేయడం వల్ల యజ్ఞం చేసినంత ఫలితం లభిస్తుందని మన పండితులు మన పురాణాలు చెప్తున్నాయి అనమాట. ఇదంతా పక్కన పెడితే రథసప్తమి రోజే సూర్యభగవానుడు జన్మించాడు అని అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ రోజు స్పెషల్గా సంక్రాంతి అప్పుడు మనం చేసుకుంటాం కదా ఆవు పేడతో చేసిన గొబ్బి పిడకలు, వాటితోటి పరమాన్నం స్పెషల్గా వండాలన్నమాట. ఇంకా పూజ విషయానికి వస్తే ఆ రోజు అందరూ కూడా మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో ఆ ప్లేస్లో రథం ముగ్గు వేసి 7 చిక్కుడుకాయలతో రథాన్ని చేసి స్వామివారిని ఆహ్వానించి ఎర్రటి పూలు, ఎర్రటి అక్షంతలు, రేగిపళ్ళను స్వామివారికి సమర్పించాలి. అలాగే దీపారాధన విషయానికి వస్తే 7 జిల్లేడాకుల మధ్యలో 3 గుప్పెళ్ళ గోధుమలు పోసి మధ్యలో ప్రమిద పెట్టి 7 వత్తులు వేసి దీపారాధన చేస్తే ఇంటి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం లభిస్తుందని నమ్ముతామన్నమాట. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పరమాన్నం, దాన్ని కూడా 7 చిక్కుడు ఆకుల్లో స్వామివారికి